కమలములయందు మనస్సులను సమర్పించినటువంటి నీ భక్తులకు ఇహలోకం పరలోకం తరగని సుఖాలని ఆయా లోకాలలో అనుగ్రహిస్తున్నావు. ఇహ అముత్ర అభివర్ధతే, ఎంత అదృష్టమయ్యా. తవ ప్రసాదలేశస్య లేశ లేశాతి లేశస లేశత లవమాత్రం యైః సులభ్యం తైరలభ్యం న కించన అని నీ అనుగ్రహ లేశం యొక్క అత్యంత సూక్ష్మాతి సూక్ష్మ పరిమాణం కలిగిన అనుగ్రహ పరమాణువుని పొందగలిగిన నీ భక్తులకు పొందలేనిదేమున్నది? అందుకని అన్ని రూపాలలో మీ మనస్సుకి ఆనందాన్ని కలిగిస్తూ ఈ తిరుమల వీధులలో విహరిస్తూ ఉంటే నాలుగు వేదాలు నాలుగు మార్గాలుగా రూపొందాయా అన్నట్లుగా వివిధ అవతార సమయాలలో నీవు ప్రదర్శించిన లీలలు మహిమలు పరమాద్భుతము. నీ మాహాత్మ్యాన్ని చక్కగా వివరించే ఆ గాథలు అసంఖ్యాకం. వాటిని అన్నింటినీ కూడా మేము ఈ బ్రహ్మోత్సవ వేళలో చక్కగా గానం చేయడం ద్వారా, స్మరణ చేయడం ద్వారా, నీ కళ్యాణ గాథలని వ్యాఖ్యానాల ద్వారా వినడం ద్వారా ఆనాడు బ్రహ్మగారు ఏ విధంగా సంకల్పించి వైఖానస ఋషులను ఆహ్వానించి నీ ఉత్సవాన్ని నిర్వహించారో, కాలక్రమంలో మనకు ఆచార్యులు భగవద్ రామానుజాచార్య స్వామి వారు చక్కగా ఆ పరంపరలో 1000 సంవత్సరాల క్రితం ఏర్పాటు చేసిన ఆ జీయర్ స్వాముల యొక్క వ్యవస్థ ఆ శిష్య పరివారంతో ముందుగా ఆ పన్నిద్దరు ఆళ్వారుల యొక్క ప్రబంధాలని పఠిస్తూ ఉంటే ఆ మధ్య స్వామి చిరునవ్వులు చిందిస్తూ ఉంటాడు. చిద్విలాసుడు శ్రీనివాసుడు. ఆ వెనుక భాగంలో ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేద మంత్రాలు అలాగా గానం చేస్తూ ఉంటే ఆ భక్తజన సముద్రం, ఆ భక్తులందరూ కూడా వివిధ స్తోత్రాలు పఠిస్తూ ఉంటారు. మాకేమీ రావు అనంటే రెండు చేతులు జోడించి గోవిందా అనంటే తనివి తీరదు, నీ రూపాన్ని చూస్తే తృప్తి కలగదు, మాటే రాదయ్యా అని నీ మహిమలని పదే పదే మననం చేసుకుంటూ ఉంటారు స్వామి. నామధేయాన్యనంతాని జ్ఞానానందాదయో గుణాః అనంత వేద వేద్యైస్తై అవేద్యో అనంత సౌఖ్యదః అని స్వామి సకల వర్ణాల చేత శ్రేష్ఠుడుగా బ్రహ్మచర్య గార్హస్థ్య వానప్రస్థ ఇలాగా చతురాశ్రమాలను అనుష్ఠింపజేసి ధర్మ అర్థకామ మోక్షాలను సాలోక్య సాయుజ్య సామీప్య సారూప్యాలనేటువంటి చతుర్విధ మోక్షాలను ప్రసాదించేటువంటి వాడు, జ్ఞాన ఆనందాది గుణాలు కలిగినటువంటి వాడు, అవధి లేని సుఖాలను అనుగ్రహించేటువంటి వాడవు, ఎంత భాగ్యమయ్యా అని సర్వాధార సర్వసాక్షి సర్వాపేక్ష్యోతి సుందర సర్వోత్తమశ్చ సర్వజ్ఞ సర్వస్వామీ చ సర్వదః సర్వశక్తో అజ్ఞేయచర్యో వ్యక్తో అవ్యక్త సనాతన శేషో అశేషశ్చ నిర్లిప్తో బ్రహ్మణ్య శాశ్వత శుభ అని విశ్వానికి ఆధారమైనటువంటి వాడవు, విశ్వమంతా వ్యాపించినటువంటి వాడవు, సర్వకార్యములకు సాక్షిభూతుడైనటువంటి వాడవు అని అత్యంత పరమ సౌందర్య స్వరూపుడివి అని కూడా మనకు శ్రీమద్ రామాయణంలో ఆ మహర్షాదులంతా కూడా ఆ పురుషుల్ని కూడా మోహింపచేసేటువంటి ఆ పరమ సౌందర్య స్వరూపాన్ని చూసి వెంటబడ్డారట. పుంసాం మోహన రూపాయ అని అందువలనే కీర్తిస్తారు. అలాంటి ఆ అవతారంలో వారు కోరినటువంటి ఆ స్థితిని కృష్ణావతారంలో అనుగ్రహించావు. ఆనాటి నందనందనుడివే నీవు ఈనాడు ఆనంద నిలయ దివ్యాధీశుడవై ఈనాడు ఈ కన్యా భాద్రపదము అని కన్యామాసంలో విశేషించి చాంద్రమానంలో ఆశ్వయుజమైతే సౌరమానంలో కన్యామాసం ఇలాగ పెరటాసి అని పవిత్రంగా భావిస్తారు. ఇలా రకరకాలైనటువంటి భక్తులు వారి వారి భావాలకు అనుగుణమైన రీతిలో పిలిస్తే, తలిస్తే, కీర్తిస్తే, స్మరిస్తే పలుకుతావు. అలాంటి అందమైనటువంటి రూపాన్ని ధరించి ఈ రెండవ రోజున హంసవాహనం మీద సరస్వతీ స్వరూపంగా తెల్లనైనటువంటి వస్త్రాలని, తెల్లని పూలమాలికలను ధరించి సత్వగుణం, సత్వాత్ సంజాయతే జ్ఞానం, సాత్వికమైనటువంటి ప్రవృత్తి వల్ల పరమాత్మకు సంబంధించినటువంటి జ్ఞానం లభిస్తోంది. శ్రీనివాస చరణౌ శరణం ప్రపద్యే.
కాల.